నువ్వు ఎవరు వైపు విన్నావు ఇన్ని రోజులు?
నేను రెండు వైపులు వింటున్నాను,
అమ్మాయితో మాట్లాడావా?
మాట్లాడలేదు.
మరి ఎట్లా నీకు ఎట్లా తెలుసు రెండు వైపులని? తమ్ముడు, నువ్వు ఒకరిని అడిగేటప్పుడు ఏంటంటే అవతల పర్సన్స్ ఎవరు, ఎప్పుడు పెట్టారు, అసలు ఏం జరిగింది అది తెలుసుకుంటే నువ్వు బాగుంటుంది. మరి ఐదు సంవత్సరాల కింద ఆరు సంవత్సరాల కింద జరిగే అప్పుడు పెట్టండి, ఇప్పుడు వచ్చి పెట్టడానికి అంటే ఇప్పుడు అడగడానికి నీకన్నా ఉండాలి, చెప్పడానికి నాకన్నా ఉండాలి.
చేస్తున్నాను. అవును
ఆ అమ్మాయి ఎట్లాంటిదో మీకు అందరికీ తెలుసు.
అవును.
డ్రగ్స్ గిగ్స్ కథ కార్. సినిమా ఇండస్ట్రీలో మీరు అవకాశం వచ్చినప్పుడేమో బాగానే ఉంటున్నారు, అవకాశం ఇవ్వనప్పుడు బయటకు వస్తున్నారు.
హాయ్, హలో, నమస్తే. నేను మీ యాంకర్ నాగేంద్రని. ఈరోజు రాఖీబాయ్తో ఉన్నాం. సో మనం ఎందుకున్నామంటే ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది మన జానీ మాస్టర్ గురించి. జానీ మాస్టర్ గురించి జరిగేటువంటి ఇష్యూలో ఆ అమ్మాయి తప్ప, లేకపోతే జానీ మాస్టర్ తప్ప, లేకపోతే వెనకమాలుండి వేరే ఎవరైనా పెద్ద మనుషులు చేపిస్తున్నారా అనే కోణంలో రాఖీబాయ్ చాలా ఇంటర్వ్యూస్లో కానివ్వండి, వీడియోస్లో కానివ్వండి, ఒక విధంగా ఒక రేంజ్లో రెచ్చిపోయాడు. అది ఎవరి మీద, ఏంటి, అసలు ఎందుకు రెచ్చిపోవాల్సి వచ్చింది, అవన్నీ కూడా ఆయన అడిగి తెలుసుకుందాం. రాఖీబాయ్, జానీ మాస్టర్ విషయం గురించి మీరేమంటారు?
చూస్తున్నావుగా, మళ్ళీ అనేది ఏముంది, అన్నీ చూస్తున్నావుగా, చూడట్లేదా?
నేను చూస్తున్నాను, కానీ మీరు చెప్పేది కొంచెం, ఎందుకంటే ప్రతిదీ కూడా అమ్మాయి వైపే గట్టిగా అన్నట్టు మాట్లాడుతున్నారు మీరు.
ఏమనిపించింది? ఎవరు నీకేమనిపిస్తుంది?
మీరే ఆ అమ్మాయిదే తప్పన్నట్టు.
నీకేమో జానీ మాస్టర్ తప్ప అనిపిస్తుంది.
ఇప్పుడు మేమేంటంటే రెండు వైపుల నుంచి ఉండాలి కాబట్టి ఫస్ట్ నేను మీ దగ్గర నుంచి తీసుకుందామని చెప్పి అనుకుంటున్నాను.
నువ్వు ఎందుకుంటావు రెండు వైపులు? మామూలుగా
the reason ఏంటంటే ఫస్ట్ మనం రెండు వైపులు వినాలి కదా, ఒకవైపు అని కాదు.
వినాలి. నువ్వు ఎవరు వైపు విన్నావు ఇన్ని రోజులు?
నేను రెండు వైపులు వింటున్నాను,
అమ్మాయితో మాట్లాడావా?
మాట్లాడలేదు.
మరి ఎట్లా నీకు ఎట్లా తెలుసు రెండు వైపులని?
రెండు వైపులు అంటే ఇప్పుడు ఆవిడ ఇచ్చిందని చెప్పి మన ఫిలిం ఛాంబర్లో కూడా ఒక పెట్టారు కదా, కమిటీ పెట్టారు కదా, ఆ కమిటీలో కూడా ఉంది కదా, వాళ్ళకి ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అని చెప్పేసి ఝాన్సీ గారు, దాము గారు ఫిలిం ఛాంబర్లో పెట్టారు కదా.
ఎప్పుడు ఇచ్చిందట? ఎప్పుడు ఇచ్చింది? మరి ఫిలిం ఛాంబర్లు ఎప్పుడు పెట్టారు? ఎన్ని రోజుల కింద పెట్టారు? తమ్ముడు, నువ్వు ఒకరిని అడిగేటప్పుడు ఏంటంటే అవతల పర్సన్స్ ఎవరు, ఎప్పుడు పెట్టారు, అసలు ఏం జరిగింది, ఏం జరిగితే ఏం అన్యాయం జరిగింది, ఏం న్యాయం జరిగింది అది తెలుసుకుంటే నువ్వు బాగుంటుంది. ఇవన్నీ ఇప్పుడు జరిగినాయి కాదు, అర్థమైందా? ఎప్పుడో ఒక five years six years back జరిగిన సంఘటనలన్నీ ఇప్పుడు తీసుకొచ్చి వీళ్ళు ఇప్పుడు ఎందుకు పెట్టాల్సి వచ్చింది అనేది నువ్వు ఆలోచించాలా.
నేను ఆలోచించాలంటారా?
అర్థమైందా?
ఓకే.
ఇప్పుడు ఎందుకు పెట్టారంటావు? అర్థమైందా?
ఓకే.
ఎప్పుడో పెట్టొచ్చు కదా, ఇప్పుడు జరిగిందా? ఈ మధ్య జరిగిందా?
కాదు, ఈ మధ్య అంటే ఒక వన్ ఇయర్ బ్యాక్ వరకు ఏం లేదు అనేసి చెప్పింది ఆవిడ.
సరే, వన్ ఇయర్ వరకు లేదు కదా. వన్
కానీ దానికి ముందు దానికంటే ముందు పుష్ప టూలో కూడా షూట్లోకి వచ్చి మరి జానీ మాస్టర్ చాలా వరకు కొంచెం అసభ్యంగా బిహేవ్ బిహేవ్ చేశారు.
సరే అమ్మా, ఇప్పుడు వన్ ఇయర్ అంటే ఇప్పుడు పుష్ప సినిమా జరిగి ఎన్ని రోజులు అయింది?
పుష్ప టూ పుష్ప టూ ఒక సిక్స్ మంత్స్ అవుతుంది.
పుష్ప టూ ఎన్ని రోజులు అవుతుంది? చాలా రోజులు అవుతుంది. ఏది కానీ ఇప్పుడు నిన్న జరిగిందో లేకపోతే ఇవాళ జరిగిందో, ఎప్పుడు ఏదన్నా కంప్లైంట్ ఎప్పుడు ఇస్తాం మనం? జరిగిన వన్ టూ ఇయర్స్కి ఇస్తామా లేకపోతే జరిగిన రోజే ఇస్తామా?
మరి అప్పుడు జరిగింది అంటే ఆవిడ వయసు పదహారు సంవత్సరాలు కదా, పదహారు సంవత్సరాల్లో ఆమె భయపడి ఉండొచ్చు, లేకపోతే ఏదైనా ప్రలోభాలకి ఇదే ఉండొచ్చు.
ఇప్పుడు ఎన్నో సంవత్సరాలు తెలుసా? పోనీ
ఇప్పుడు ఇరవై రెండు అండి,
ఎన్ని సంవత్సరాలు గ్యాప్ ఉంది?
సరిగ్గా ఆరు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు గ్యాప్ ఉంది.
మరి ఐదు సంవత్సరాల కింద ఆరు సంవత్సరాల కింద జరిగే అప్పుడు పెట్టండి, ఇప్పుడు వచ్చి పెట్టడానికి అంటే ఇప్పుడు మే మేజర్ అయిందని
మరి ప్రతి దానిలో ఆయన అడ్డుపడుతున్నారు అని చెప్పేసి కేసులోనే ఆమె రాపిచ్చింది కదా.
ఏం అడ్డుపడ్డాడు?
ఆయన ప్రతి ఒక్క అట్లాంటి షూట్స్ విషయంలో కానివ్వండి, ఆఫర్స్ విషయంలో కానివ్వండి, ప్రతి ఒక్క టైంలో కూడా ప్రతిసారి హెరాస్మెంట్ ఉంది అనేసి ఆవిడ చెప్తుంది కదా.
అవును, అంటే నీ ఇప్పుడు నీకు ఏ ఏది అడ్డు ఏది అడ్డుపడ్డమ్మా? నీకు నచ్చట్లేదు, నీకు అన్యాయం జరిగింది, నీ మీద రేప్ జరిగింది అన్నప్పుడు నువ్వు ఏమన్నా పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చేయాలి, లేకపోతే పెద్దల్ని కలవాలి, మీ పేరెంట్స్ని కలవాలి. అర్థమైందా? ఇప్పుడు నీ నీ మనోభావాలు దెబ్బతిన్న కంటే అంతకంటే ఎక్కువ కాదు కదా షూటింగ్. అర్థమైందా? అంటే నీ శీలం, నీ నీ పర్సనల్ విషయాలన్నీ కూడా జరుగుతున్నాయి. అతను నిన్ను పర్సనల్గా అటాక్ చేస్తున్నప్పుడు దానికన్నా ఇంపార్టెంట్ కాదు కదా నీ నీ ఆత్మాభిమానం కంటే ఎక్కువ అనా షూటింగ్. అంటే నువ్వు షూటింగ్ ప్రియారిటీ ఇచ్చావు, అర్థమైందా?
అవును.
అంటే నీ నీ దానికి నీ బాడీకి నీకు సంబంధించిన డ్యామేజ్కి ఇవ్వవా ఇంపార్టెంట్? ఆరు ఆరు సంవత్సరాల తర్వాత ఎవరు వచ్చి పెడతారు తమ్ముడు? అడగడానికి నీకన్నా ఉండాలి, చెప్పడానికి నాకన్నా ఉండాలి. అర్థమైందా? ఆరు సంవత్సరాలు లేనిది, ఆరు సంవత్సరాల నుంచి నీ పైన దాడి జరిగేటప్పుడు నువ్వు ఎందుకు గమ్ముకున్నావు? ఇప్పుడు ఎందుకు వచ్చావు?
అప్పుడు చిన్న వయసు కాబట్టి తెలియ తెలిసి తెలియని విషయంలో అనేసి అంటున్నారు కదా.
మళ్ళీ అట్నే చిన్న వైపు అంటావు. చిన్న వైపు అంటే చిన్న వైపు ఉన్నోళ్ళు అమ్మ నాన్న వదిలేసి బాంబాయి చెన్నై హోటల్లో వెళ్తారా?
అంటే అమ్మ నాన్న నాన్న లేరు, ఓన్లీ మదరే అనేసి చెప్తున్నారు కదా.
సరే, అమ్మ అమ్మను వదిలేసి ఏ అమ్మాయి అయినా మరి మదర్ ఉన్నప్పుడు ఇంకెలా దాడి చేస్తారు?
మదర్ కూడా ఆవిడతో పాటు ఉండేవాళ్ళు అనేసి అన్నారు, చెప్తున్నారు మరి.
చెప్తారయ్యా, మస్తు చెప్తారు. వినేటోని నువ్వు ఉంటే నేను ఉంటే మస్తు చెప్తారు. కొద్దిగా మనకు ఉండాలి కదా, అర్థమైందా? ఇప్పుడు నేనున్నా, నేను హీరోని, నాకు పెద్ద పాన్ ఇండియా ఆఫర్ వచ్చిందంటే నువ్వు నమ్ముతావా? ఈడేంది, ఈయన ముఖమేంది అసలు అని అనుకోవాలి నువ్వు. నవ్వొద్దు, నేను సీరియస్గా చెప్తాను. ఎందుకంటే ఏదైనా కూడా కొన్ని మనము మాట్లాడే ముందు మనం ఏం చెప్తున్నాం ఏంటి అనేది అర్థం చేసుకోవాలి. నేను ఇప్పుడు అమ్మాయికి నేను సపోర్టు, జానీ మాస్టర్ నాకేం జానీ మాస్టర్ వచ్చి నాకేం పీక్ ఇచ్చేది లేదు, ఆ అమ్మాయి వచ్చి నాకు పీక్ ఇచ్చేది ఏం లేదు.
అవును.
నేను ఒక మనిషిగా, నేను ఒక సినిమా ఇండస్ట్రీ పర్సన్గా నాకు అనిపించింది నేను చెప్తున్నా. ఆ అమ్మాయి నాకు వచ్చి ఏమి పర్సనల్గా నాకు శత్రువు కాదు, జానీ మాస్టర్ నాకు పీక్ ఇచ్చింది ఏం లేదు. అసలు ఎవడో నాకు జానీ మాస్టర్ అనేది కూడా నేను ఇప్పటివరకు జానీ మాస్టర్ని చూసుడు కలుసుడే తప్ప నాకు పర్సనల్గా మనం మాట్లాడుకునేది పీకేది కూడా ఏముండదు. కానీ ఒక సినిమా ఇండస్ట్రీ పర్సన్గా ఇదంతా ఏడిగో ఎన్ని ఉన్నాయి భయ్, ఎన్ని దాంట్ల మీద జరుగుతలేవు దాడులు, ఎన్ని దాంట్లో అయితలేవు ఈ రేప్ కేసులు. మరి సినిమా ఇండస్ట్రీ మీద ఎందుకు పడతారు? సినిమా ఇండస్ట్రీకి ఎవరైనా రావాలంటే భయపడతారు కదా వీళ్ళు ఇట్లా పెడితే. అప్పుడు శ్రీరెడ్డి వచ్చి పెట్టే గోల్, సగం మంది అమ్మాయిలు వెనకకు పోయారు. ఇప్పుడు మళ్ళీ ఈమె వచ్చి పెట్టే, సగం మంది మళ్ళీ ఇక రారు. ఇక సగం మంది కాదు, అసలు సినిమా ఇండస్ట్రీకే రారు. నేను అనేది ఏంటంటే కొద్దిగా ఆలోచించాలి మనం, అర్థమైందా? కొద్దిగా ఆలోచించి మనం ఏం చేస్తున్నాం, అసలు ఇన్ని రోజులు లేని ఇప్పుడు పోయి పెడితే ఏమవుతుంది అనేది. ఇదంతా పాపం ఆ అమ్మాయి తప్పు కాదు, ఆ అమ్మాయిని కొంతమంది ఉసిగొలిపిరు, మనోని మీద పర్సనల్గా దాడి చేయడానికి ఉసిగొలిపి, ఇగో నేనేం జానీ మాస్టర్ శుద్ధ పూస, జానీ మాస్టర్ ఏమి ఉత్తమ మంతుడని నేనేం చెప్పా, జరిగిండొచ్చు. ఎందుకంటే వాళ్ళ పర్సనల్ రూమ్లో ఏం జరిగినాయి మనం ఏం చూస్తామా?
రైట్,
అర్థమైందా? ఇప్పుడు నువ్వు ఆమె ఫోన్ నంబరు, నీకు ఒక లవర్ ఉందబ్బా, నీ లవరు నువ్వేం మాట్లాడుకున్నావు నాకేమని తెలుస్తుందా?
తెలీదు.
మరి నేను ఎట్లా జడ్జ్ చేస్తా? సరే నీ లవర్ నిన్ను ఫస్ట్ కమిట్ అయినావు అనుకో, ఫస్ట్ నీకు సపోర్ట్ చేసింది అనుకో, ఇప్పుడు చేస్తలేదు, అర్థమైందా? ఎందుకు చేస్తలేదు అంటే నువ్వు మొగోని కాకపోయి ఉండొచ్చు, నీ దగ్గర డబ్బులు లేకపోయి ఉండొచ్చు, నువ్వు ఆఫర్లు ఇస్తలేవు కావచ్చు, నువ్వు పెళ్ళికి పనికిరావు కావచ్చు, నాకు ఏం తెలుస్తుంది? ఇప్పుడైతే నీ మీద వచ్చి ఈడు కరెక్ట్ కాదు, ఈడు మంచోడు కాదు, ఈడు వేస్ట్ కాడు, నన్ను మోసం చేసినట్టుంది. అప్పుడు నువ్వేం చేస్తావు? ఇన్ని రోజులు గమ్ము
అంటే మోసం అనే కాదు అన్న, ఇప్పుడు ఇక్కడ ఆవిడ చేసే అలిగేషన్స్ సరిగ్గా మనం అర్థం చేసుకుంటే ఫస్ట్ థింగ్ వచ్చి ఆయన ఆఫర్లు ఇచ్చే దగ్గర చాలా వరకు అడ్డుపడుతున్నాడు అనేది అయితే ఇక్కడ క్లారిటీతో చెప్తుందమ్మా.
ఎవరిచ్చారు ఆఫర్లు ఆమెకు?
మామూలుగా ఇండస్ట్రీలోనే ఆయన పలుకుబడిని ఉపయోగించి ఆఫర్స్ అంట.
అరే ఆఫర్ ఇచ్చిందే ఆయననే, ఆఫర్ ఇచ్చిందే ఆయన, మళ్ళీ ఆయన ఎట్లా అడ్డుపడతాడు?
అవును, ఆయన ఆఫర్ ఇచ్చారు. సరే, అలా చూసుకుంటే మరి పోలీసుల కథనం ప్రకారం ఆయన వాళ్ళు ఏం చెప్తున్నారు, వాళ్ళు చెప్పేదల్లా ఒక దురుద్దేశంతో ఆయన ఆవిడని అసిస్టెంట్గా జాయిన్ చేసుకున్నారు అనేసి అంటున్నారు. దానికి మీ అభిప్రాయం?
నేను అదే అంటున్నాగా, రా జానీ మాస్టర్ ఒక పెద్ద వేస్ట్ గాడు, వాడు పెద్ద రేపిస్టు, వాడు ఒక సైకో. ఎందుకున్నావమ్మా ఇన్ని రోజులు? నీకేం అవసరం? నువ్వు వెళ్ళిపోవాలి కదా.
ఆమె దగ్గర ఆమె దూరంగా వెళ్ళిపోయినా కానీ జానీ మాస్టర్ వదలట్లేదు అనేసి చెప్తున్నారు కదా.
ఏ ఒక మరి టూ మచ్. ఏడున్నాం మనం, హైదరాబాద్లో ఉన్నాం, ఇంత పెద్ద పోలీస్ వ్యవస్థ ఉంది, గుద్దలదంతారు, బొక్కలు వేస్తారు, నరం బీక్తారు.
ఓకే.
ఏమనుకుంటారు పోలీసు వాళ్ళు అంటే మాటలా? ఇప్పుడు ఏదో దొరికిండని కాదు, ఇది కరెక్ట్ కాదు. ఇది ఇగో ఏదున్నా కూడా ఇంతకుముందు ఆ అమ్మాయి అండర్స్టాండింగ్గా వాళ్ళిద్దరి మధ్యలో వెళ్ళిపోయింది.
ఈ మధ్య ఏదో అయినట్టుంది నాకు తెలిసి. ఈ మధ్య ఆఫర్ల కాడనో లేకపోతే డబ్బుల కాడనో ఏదో వచ్చింది. లేకపోతే ఈయన మనోడు తెలుగు ఛాంబరు డాన్సర్ యూనియన్లో సెక్రటరీ, ఆ పోస్టు కోసము ఏదో ఒకటి. ఇప్పుడు వైఎస్ఆర్ మన జ జనసేన పార్టీలో మంచి పోస్టు మనోడికి ఒక మంచి పోస్ట్ కూడా రాబోతుండే, దాన్ని రాకుండానో డ్యామేజ్ చేయడానికి ఎన్నో ఉంటాయి అబ్బా. నువ్వు మొగోనివే, నేను మొగోన్నే, అర్థమైందా? ఇప్పుడు మనం ఇద్దరం పోయి ఒక అమ్మాయి కంప్లైంట్ ఇచ్చిందని మనం పోయి నమ్ముతాడు ఎవడన్నా? ఒక అమ్మాయి మనల్ని ఇట్లా అది చేస్తుందని పోయి చెప్తే నమ్ముతామా?
నమ్మరు.
నమ్మరు. ఆ అమ్మాయి చేసి అదే అమ్మాయి చేసిందంటే నమ్మేస్తారు.
అవును.
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే, సరే పోలీసు వాళ్ళు ఇప్పుడు అదే పని మీద ఉన్నారు. జానీ మాస్టర్ ఎట్లా అంటోడు, అసలు వాడు చేసిండా లేదా, ఏం కథ అనేది నాకు అర్థమైందా? నేనేం జానీ మాస్టరు మంచోడు, వాడేదో ఉత్తమ మంత్రుడు అని నేను చెప్తలేను. కాకపోతే ఏంటంటే జానీ మాస్టర్ పైన ఇన్ని రోజులు లేనిది ఇప్పుడు ఎందుకు వచ్చినావు అనేదే నా క్వశ్చన్. అర్థమైందా?
ఆ క్వశ్చన్కి ఆన్సర్ మన మాధవీలత అని చెప్పి మీకు తెలిసి ఉంటుంది, పాత హీరోయిన్.
ఎవరు?
మామూలుగా ఎట్లా అంటే కొన్ని సినిమాల్లో హీరోయిన్గా చేశారు. సో ఆవిడ చెప్పిన దాని ప్రకారం ఏంటంటే జానీ మాస్టర్ పుష్ప టూలో ఆ సెట్లోకి వెళ్ళి ఆమెని ప అక్కడ ఉన్న వాళ్ళందరి ముందు మామూలుగా కొంచెం తిట్టడం, గట్టిగా హరాస్ చేయడం అవన్నీ చేశారు.
తిట్టిండు.
దానికి సుకుమార్ గారు అధ్యక్షత వహించి, అంటే సామరస్యం చేయడానికి పెద్ద మనిషిగా మధ్యలో ఉండి ఆ గొడవను సామరస్యం చేశారు అనేసి అన్నారు.
దేనికి తిట్టిండంట?
వెళ్తే ఆయన షూట్స్కి ఆఫ్ చేస్తే నా దగ్గరికి వచ్చేసే అని సంథింగ్ ఏదో చెప్తున్నా కదా.
ఇప్పుడు ఒక అమ్మాయి ఒక అసిస్టెంట్గా చేస్తున్నప్పుడు ఆ మాస్టర్ దగ్గర వదిలేసి వేరే మాస్టర్ దగ్గర పోతే మరి ఆ మాస్టర్ చేరినట్టే అవుతుంది కదా. అట్లేమన్నా తిట్టిండొచ్చు. నా దగ్గర కొరియోగ్రఫీ ఇప్పుడు నువ్వు ఆల్రెడీ అసిస్టెంట్గా ఉండి సడన్గా నువ్వు రాకపోతే నాకు పెద్ద పెద్ద హీరోలు ఇప్పుడు మనోడికి pan India star, pan India రేంజ్లో సినిమాలు చేస్తున్నాడు. సడన్గా మనోడికి ఇప్పుడు అసిస్టెంట్ లేకపోతే ఇబ్బందే కదా. మరి లేడీ కొరియోగ్రాఫర్, లేడీ హీరోనికి ఎవరు నేర్పిస్తారు? మనోడు చెప్పలేడు కదా, అమ్మాయిని పట్టుకొని అన్ని మూమెంట్లు హీరోనికి చెప్పలేడు కదా. మరి సడన్గా ఒక హెల్త్ పడి ఉండొచ్చు, అందుకని నువ్వు నాకు వస్తా అని చెప్పి సడన్గా ఏంటమ్మా నీకేమన్నా ప్రాబ్లం ఉంటే మాట్లాడుకోవాలి కానీ నువ్వు ఇట్లా వేరే షూటింగ్కి వచ్చేస్తా ఇట్లా అని చెప్పి అని ఉండొచ్చు. అదే నీకు జరిగింది, నాకు జరిగింది, నీకు ఏం జరిగింది నీకు తెలియదు, నాకు తెలియదు. ఆడ జరిగిందని ఒక మాధవలత గారు చెప్పారు, ఓకే ఏం జరిగింది అనేది మనకు తెలియదు. ఎన్నో జరగవచ్చు. ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం, సడన్గా నీ మైక్ పని చేస్తలేదు, వాయిస్ ఎందుకు వస్తలేదు అంటే జనాలు ఏం చెప్తారు? అరే మనోడు మాట్లాడనీకి చేతనైతలేదు, మనోనికి అది మైక్ పని చేస్తలే అంటారు. కానీ ఎందుకు మైక్ పని చేస్తలేదు? కెమెరామ్యాను కరెక్ట్గా ఆడ వైర్ పెట్టకపోతే పని చేస్తలే అని నీకు తెలుసు, నాకు తెలుసు, ఆయనకు తెలుసు.
అవును.
సో అట్లా అక్కడ ఉన్న వాళ్ళకి తెలుసు తప్ప మనకి మనం ఎన్నో అనుకుంటాం తమ్ముడు. ఇప్పుడు నేను అనేది కూడా ఏంటంటే ఆ అమ్మాయి మంచిది కాదు అని నేను అనట్లే. ఆ అమ్మాయి పైన దాడి జరిగింది జరగంది నాకు తెలియదు, నీకు తెలియదు.
పోలీసు వాళ్ళు ఇప్పుడు అదే పనిగా పట్టుకొచ్చిర్రు మనోడిని. ఇప్పుడు ఆల్రెడీ ఎంక్వైరీ చేస్తున్నారు. నిజంగా ఎంక్వైరీలో తేలిందనుకో, మనోడు పెద్ద వేస్ట్ గాడు, అమ్మాయిల మీద ఇట్లా చేసిండని నేను కూడా చెప్తా, నేను కూడా సపోర్ట్ చేస్తా అమ్మాయికి.
ఓకే,
కానీ నేను ఏమంటున్నానంటే అమ్మాయిలు చేస్తున్నారు ఓకే, ఒక సినిమా ఇండస్ట్రీలో మొన్న రాజ్ తరుణ్ మీద చేసింది అమ్మాయి లావణ్య, ఆ అమ్మాయి ఎట్లాంటిదో మీకు అందరికీ తెలుసు.
అవును అవును
డ్రగ్స్ గిగ్స్ కథ కార్ఖానా ఎన్ని కథలు పడ్డది, ఎన్ని చేసింది, లాస్ట్కి ఏందో అమ్మాయి ఏందో తెలిసిందా లేదా?
తెలిసిందిగా.
అట్లా నేను అనేది ఏంటంటే ఈ అమ్మాయి ఇన్ని రోజులు లేనిది ఇప్పుడు ఎందుకు వచ్చింది అనేది మనందరి డౌట్. నాకు జానీ మాస్టర్ అంటే ఏదో పెద్ద ప్రేమ అనో లేకపోతే నేను మనోని అభిమానో నేను ఏదో ఏం కాదు, అసలు మనకు అవసరమే లేదబ్బా జానీ మాస్టరు. నేను యాక్టరు, మనోడు డ్యాన్సర్, నాకు సంబంధమే లేదు. కాకపోతే ఏంటంటే సినిమా ఇండస్ట్రీ పరిస్థితి, నేను మనమందరం సినిమా వాళ్ళం, సినిమా వాళ్ళని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? మీరు హైలైట్ కానీకేనా? మీరు హైలైట్ కావడానికి టార్గెట్ చేస్తున్నారా ఏందనేది నాకు క్వశ్చన్. మీరు ఇన్ని రోజులు ఆరు సంవత్సరాల నుంచి నిన్ను భరించాల్సిన అవసరం ఏముంది? అరే నీ పైన రేపు జరుగుతుంటే, వాడు నేను రేప్ అటెంప్ట్ చేస్తుంటే, నేను రేప్ చేయడానికి వచ్చినప్పుడు నీకు రేప్ చేస్తుంటే మనిషి నీ కూడా నీకు అర్థం కాకుండా నీకు సినిమా ఇండస్ట్రీ అంత అవసరమా నీకు? చేసినప్పుడే నువ్వు వచ్చి పోలీస్ స్టేషన్కి ధైర్యంగా మీ పేరెంట్స్ని తీసుకొని పోయి ఇయ్యాల, అర్థమైందా? ఇప్పుడు వచ్చడం కరెక్ట్ కాదు, ఇప్పుడు మనం డ్యామేజ్ చేయడం కరెక్ట్ కాదు. ఇప్పుడు తనున్న రేంజ్లో ఇప్పుడు తనను నువ్వు డ్యామేజ్ చేయడం వల్ల నీకేమొచ్చింది? నీ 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 ఫేమ్ పోయింది, ఆయన ఫేమ్ పోయింది, అర్థమైందా? కాబట్టి ఎప్పటిదప్పుడే ఉండాలి, ఎప్పుడో జరిగింది ఇప్పుడు వద్దు, ఎప్పటిదప్పుడు జరిగితేనే దానికి పరిష్కారము అందరం వెతుకుతాం. లేకపోతే ఇప్పుడు ఏమైంది, ఆ అమ్మాయి నిజంగా ఆ అమ్మాయికి జరిగిన అన్యాయం అన్యాయం జరిగితే ఇప్పుడు మేము అందరం ఏం ఆలోచిస్తున్నాం, ఇన్ని రోజులు నువ్వు మూసుకొని కూర్చున్నావు, ఏదో పైసలు డిమాండ్ చేసింటావు కాబట్టి ఇప్పుడు మనోడు పైసలు ఇవ్వనందుకు నువ్వు వచ్చి
ఇండస్ట్రీ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏదైతే కమిటీ పెట్టడం జరిగిందో అక్కడ కమిటీ పెట్టి మాట్లాడారు కదా, దాము గారు కానివ్వండి, తమ్మారెడ్డి భరద్వాజ గారు, ఝాన్సీ గారు, వీళ్ళందరూ కూడా కూర్చొని మాట్లాడడం జరిగింది. సో ఆ టైంలో వాళ్ళు వాళ్ళు కూడా కొన్ని ఎట్లా అంటే ఆ అమ్మాయి ఎంతో బాధలో ఉంటేనే మా దగ్గరికి వచ్చింది, అసోసియేషన్లోకి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది అనేసి కూడా వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా ఆమె వాంగ్మూలాన్ని కూడా తీసుకున్నారు, ఇంకా జానీ మాస్టర్ ఫ్యామిలీ వైపు నుంచి కూడా తీసుకున్నాము, ఆ తర్వాత మేము ఇది పెట్టడం జరిగింది అనేసి కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. మరి దానికి మీరు ఏకీభవిస్తారా లేకపోతే ఖండిస్తారా?
ఏకీపిస్తాబ్బా వాళ్ళు కూడా ఇమ్మీడియట్లీ వాళ్ళు కూడా యాక్షన్ తీసుకోవడానికి వాళ్ళు ఏం దేవుళ్ళు కాదు, అదేమన్నా చుట్టా వాళ్ళు ఏమో చుట్టాలు కాదు, పోలీసులు కాదు. ఇప్పుడు ఇండస్ట్రీలో రోజు కొంత వస్తుంటాయి వాళ్ళకి కంప్లైంట్లు, నీకు తెలియదా ఇండస్ట్రీలో ఎట్లుంటుంది, అమ్మాయిల పరిస్థితి ఎట్లుంటుంది, అబ్బాయిలు ఏం చేయాలి, అమ్మాయిలు ఏం చేయాలి, వాళ్ళకి ఛాన్సులు రావాలంటే ఏం చేయాలి, మొత్తం అందరికీ తెలుసు.
తెలుసు.
ఇది బట్టబయలు, ఇది అందరికీ. సినిమా ఇండస్ట్రీకి మన తెలుగు అమ్మాయిలు ఎందుకు రారు?
ఎందుకు రారు తెలుగు అమ్మాయిలకు? ఏ చిన్న పిల్లని అడిగినా, ఏ చిన్న ముసలాయమని అడిగినా చెప్తారు. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీ గ్లామర్ ఫీల్డ్, అక్కడ అన్నీ కొంచెం మనకు మన తెలుగు సాంప్రదాయాలకు డిఫరెంట్గా ఉంటాయి. ఓకేనా? ఓపెన్గా అన్నీ చేయాల్సి వస్తుంది కాబట్టి మనం అలాంటి మన తెలుగు వాళ్ళకి సెట్ కాదు కాబట్టి అదర్ స్టేట్ వాళ్ళని తీసుకుంటారు. అలా వాళ్ళు కూడా ఏంటంటే సినిమా ఇండస్ట్రీలో ఉన్న పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళినప్పుడు అమ్మాయి వాళ్ళు ఇమ్మీడియట్లీ యాక్షన్ తీసుకోవడానికి లేదు.
ఓకే,
వాళ్ళకు కూడా డౌట్ వస్తుంది కదా, నువ్వు ఎన్ని రోజులు అదే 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 వాళ్ళు కూడా ఒక మానవత్వంతోనే వాళ్ళు కూడా ఆలోచించరు.
అదే అందుకే వాళ్ళు ఆగారు అక్కడ.
సడన్గా ఒక ఫేమ్ ఉన్న స్టార్ మీద సడన్గా ఒక అమ్మాయి వచ్చి కంప్లైంట్ చేయక వీళ్ళు పోయి డైరెక్ట్ అటాక్ చేయడానికో లేకపోతే వానికి శిక్షించడానికో లేకపోతే పోలీస్ కేసు పెట్టడానికో లేదు అది.
లేదు కానీ కానీ మరి అలా చూసుకుంటే ఎప్పుడైతే ఈ ఇన్సిడెంట్ జరిగిందో వెంటనే ఆయన్ని ఆయన ఇప్పుడు ఏ పదవిలో అయితే ఉన్నారో డాన్సర్స్ అసోసియేషన్లో ప్రెసిడెంట్గా, అది అందులో తప్పించడం జరిగింది.
ఎప్పుడు తప్పించారు అది?
అదే రోజు తప్పించారు.
మొన్న కేసు పెట్టినప్పుడు తప్పించారు.
That is what ఆ అమ్మాయి పెట్టింది కదా కేసు మరి.
ఆ అమ్మాయి పెట్టినప్పుడు తప్పియలే. ఎందుకు? అదే ఆ అమ్మాయి వీళ్ళకి వచ్చినప్పుడు తప్పియలే. నీకు అర్థమవుతుందా? ఆ అమ్మాయి వాళ్ళకు వచ్చినప్పుడు ఈ పోస్టును తప్పియలే. ఆ అమ్మాయి ఇక్కడ న్యాయం జరుగుతలేదని చెప్పి మళ్ళీ ఎవరో ఆ అమ్మాయి వెనక ఉండి ఎవరైతే నడిపిస్తారో ఆ అమ్మాయిని పోలీస్ స్టేషన్ దగ్గర తీసుకెళ్ళి మీడియాలో బాగా వైరల్ అయిన తర్వాత అప్పుడు మనల్ని పోస్ట్ తప్పించారు. ఇది ఎంతవరకు కరెక్ట్?
మరి జనసేన వైపు నుంచి కూడా అట్లానే చేశారు కదా.
అదే అంటున్నా నేను. ఇప్పుడు ఆ మనోనుకున్న ఫేము వాళ్ళు సినిమా ఇండస్ట్రీ పెద్దవాళ్ళు ఏం ఆలోచించారంటే, మనోడు ఇప్పుడు pan India star, pan India choreographer, ఇప్పుడు నేను ఏమాత్రం మేము యాక్షన్ తీసుకున్న ఇబ్బంది అవుతుంది, తన డ్యామేజ్ అంటే తన పేరుకు డ్యామేజ్ అవుతుంది అని చెప్పి వాళ్ళు ఆలోచించారు.
ఇంకా నేషనల్ అవార్డు విన్నర్ కూడా ఆయన.
విన్నర్ కూడా మన మాకు ఒకటి గుర్తుపెట్టుకోండి, మన తెలుగు వాళ్ళు చాలా తక్కువ మంది ఏది పాన్ ఇండియా స్టైల్ వెళ్ళేది సినిమా ఇండస్ట్రీలో. మన రాజమౌళి గారి తర్వాత మనోడు, ఇంకా కొంతమంది సింగర్లు, ఇట్లా కొంతమంది చాలా తక్కువ మంది మనోళ్ళు హైలైట్ అవుతుంటారు. అలాంటి హైలైట్ అయిన పర్సన్ మీద సడన్గా ఒక ఎలిగేషన్ వస్తే సినిమా ఇండస్ట్రీ పెద్దలు ఏం చేస్తారబ్బా? ఆలోచిస్తారు, అసలు నిజమా కాదా, ఈ అమ్మాయి ఎట్లాంటిది, ఇంతకుముందు వీళ్ళిద్దరు ఎట్లున్నారు ఏందని మొత్తం ఆలోచించుకుంటారు. దాంతో టైం పట్టింది. అంతలోపు ఆ అమ్మాయిని ఆగకుండా వాళ్ళు అనుకున్న వాళ్ళు ఏం చేశారు, తీసుకెళ్ళి కంప్లైంట్ పెట్టారు. మీడియా ముందే ఎంత ఫాస్ట్ కదా, టకటక మీడియాలో వచ్చేసి అది చేసే వరకు వీళ్ళ మీద ఎక్కడ పడని పడుతుందో అని చెప్పి ఎమ్మడెమ్మనే పోస్టులు ఖాళీ చేయడం, అక్కడ పవన్ కళ్యాణ్ గారు జనసేనలో ఖాళీ చేయడం అంతా జరిగింది అది. సో అంటే నేను ఏమంటానంటే అన్యాయం జరిగింది నిజంగా అయితే గిన ఎమ్మన్నే మీరు వెళ్ళి చేసేయాల, కంప్లైంట్ ఇచ్చేయాలి, అర్థమైందా? లేదా సినిమా ఇండస్ట్రీ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళు చెప్పేదాకా, తీర్పు చెప్పేదానికన్నా ఆగాల. అటు ఇటు కాకుండా నీ ఇష్టం వచ్చినట్టు ఎవరో నీ అనుకోండి నడిపించిన వాళ్ళు చెప్పినట్టు నువ్వు చేసేయడం వల్ల అటు నీకు డ్యామేజు, ఇటు జానీ మాస్టర్ కూడా డ్యామేజ్, అర్థమైందా? ఇవి దీనివల్ల ఈ ఏమవుతుంది, సినిమా ఇండస్ట్రీ పైన ఉన్న గౌరవం కాస్త తగ్గిపోతుంది జనాలకు, ఆడవాళ్ళకు.
మీరు ఇందాక అన్నారు పోలీసులు ఏమన్నా ఆషామాషి అనుకున్నాం, పోలీసులు ఏమన్నా తక్కువగా అనుకుంటున్నావా, వాళ్ళు తీయాలంటే ఎంతసేపు పట్టదు అని చెప్పారు.
అవును.
మరి అదే పోలీసుల దగ్గర నుంచి వచ్చినటువంటి వాంగ్మూలాలు ఆయన నేరాన్ని ఒప్పుకున్నారు అని చెప్పేసి ఒక బులెటిన్ కూడా రిలీజ్ చేయడం జరిగింది.
పోలీసులు ఓకే, పోలీసులు ఏంటంటే పోలీసులు ఆ అమ్మాయి చెప్పిన మాట పరంగా పోలీసులు పట్టుకున్నారు, జైలుకి పంపించారు.
ఇంకా ఫోక్సో ఫోక్సో చట్టంలో ఆయన్ని, అంటే ఫోక్సో చట్టం కేసు కూడా ఆయన మీద పెట్టడం కారణం ఏంటి మరి అలా చూసుకుంటే?
అదే ఆ అమ్మాయి సిక్స్టీన్ ఇయర్స్ కదా, మైనర్ బాలికని చేసినందుకు పెట్టారు.
ఆయన ఎప్పుడైతే అది చేశారో అప్పుడే కదా పెట్టింది.
అదే అంటున్నా, అది ఇప్పుడు చేయలే, ఆరేండ్ల కింద చేసారు.
అదే అప్పుడు చేశారు కాబట్టి ఆ టైంలో అమ్మాయి వయసు పదహారు కాబట్టి పెట్టారు అనేసి చెప్తున్నారు.
ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు జాని పెట్టారు. అదే పోలీసులకు ఏముంటుందంటే ఆ అమ్మాయి ఏదైతే కంప్లైంట్ చేసిందో అదే పరంగా కేసులు పెట్టాలి. అది తప్ప ఒప్ప, ఇది నిజమా కాదనేది కోర్టులో తెలుస్తుంది.
రైట్.
కోర్టులో తేల్చుకుంటారు. కోర్టులో ఇప్పుడు జానీ మాస్టర్కి ఇప్పుడు అడ్వకేట్లు ఉంటారు, వాళ్ళు కూడా సాక్ష్యాలు. ఇప్పుడు కోర్టుకి ఏం కావాలంటే నువ్వు చెప్తే నేను చెప్తే కాదు, సాక్ష్యం కావాలి.
కాదు.
అర్థమైందా? ఇది సాక్ష్యం ఉంటేనే అవుతుంది. సాక్ష్యాలు ఎన్ని విధాలుగా ఆ అమ్మాయికి నిజంగా అన్యాయం జరిగితే ఎన్ని విధాలుగానే చూపించుకోవచ్చు. అర్థమైందా? రేప్ కేసు అయితే ఏం చేయాలి, ఏం చేస్తారు? రేప్ కేసు అయితే ఎట్లా నిరూపించుకుంటారు? డిఎన్ఏ టెస్టులు అవి ఇవి ఉంటాయి.
అవును.
అదే ఒకవేళ దాడి జరిగితే ఎట్లా చూపించుకుంటారు? దెబ్బలు ఇట్లా తగిలిన చూపి ఇట్లా ఎన్నో ఉంటాయి. అట్లా సాక్ష్యాలు వాళ్ళు చూపించుకుంటే వాళ్ళకు నిజంగా జానీ మాస్టర్ తప్పు చేస్తే శిక్ష పడుతుంది. అర్థమైందా?
ఓకే.
దీంట్లో ఎట్లాంటి అదేం లేదు. కాకపోతే నేనేమంటా అంటే ఇక ముందు వచ్చే ఆడవాళ్ళకు చెప్తున్నా, నేను కరెక్ట్గా వాళ్ళకు వార్నింగ్ ఇచ్చి చెప్తున్నా, మీరు సినిమా ఇండస్ట్రీ గురించి తెలుసుకొని రండి, సినిమా ఇండస్ట్రీ ఎలా ఉంటుందో తెలుసుకొని రండి. సినిమా ఇండస్ట్రీలో మీరు అవకాశం వచ్చినప్పుడేమో బాగానే ఉంటున్నారు, అవకాశం ఇవ్వనప్పుడు బయటకు వస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది కరెక్ట్ కాదు. మీరు సినిమా ఇండస్ట్రీలో మీరు ఎదగడానికి వచ్చినప్పుడు అక్కడ కష్టాలు నష్టాలు అన్నీ ఉంటాయి, అన్నిటికీ ఎదుర్కొనే ఇప్పుడున్న స్టార్లు అందరూ ఉన్నారు. అర్థమైందా? కాబట్టి ఏంటంటే మీకు అవకాశం ఇస్తేనేమో మంచోళ్ళు, అవకాశం ఇవ్వకపోతేనేమో చెడ్డోళ్ళలాగా చూడకండి, లేకపోతే వదిలేయండి. ఆ సినిమా ఇండస్ట్రీ మీకు సెట్ కాదని చెప్పి వదిలేయండి. అంతేగాని మీరు ప్రతి ఒక్క పేరున్న హీరోలని లేకపోతే కొరియోగ్రాఫర్లని ఆర్టిస్టులని టార్గెట్ చేయకండి. మీకు నచ్చితేనే సినిమా ఇండస్ట్రీలో ఉండండి. ఏమన్నా మీకు నచ్చలేదు, మీ పైన ఎవరైనా దాడి చేసిన ఇమ్మీడియట్లీ కంప్లైంట్ ఇవ్వండి. అంతేగాని ఎప్పుడో జరిగిపోయిన దానికి ఇప్పుడు వచ్చి మొన్న ఒక ఎమ్మెల్యే ఉన్నాడు ఆంధ్రాలో, ఒక ఎమ్మెల్యే గారు, అర్థమైందా? ఆ ఎమ్మెల్యే గారు హోటల్కి పిలిచాడు, ఆ అమ్మాయిని సమ్ రేప్ చేశారు అన్నారు. ఇప్పుడు తీరా ఏమైంది? ఇప్పుడు ఆ అమ్మాయి కావాలనే వీడియో పెట్టి ఆ అతన్ని బ్లాక్మెయిల్ చేసిందని చెప్పి తేలిందా లేదా? అట్లా ఈ అమ్మాయిలు కూడా నేనేం కరెక్ట్ అని అంటలేను. అమ్మాయిల్లో కూడా చాలామంది ఫ్రాడ్ ఉన్నారు.
కాబట్టి ఏ అమ్మాయి అయినా కూడా ఆలోచించాల్సింది ఏంటంటే ఫస్ట్ మీరు సినిమా ఇండస్ట్రీ గురించి తెలుసుకొని అక్కడ మీకు నచ్చకపోతే ఇమ్మీడియట్లీ వెళ్ళి బయటకన్నా వెళ్ళిపోండి, లేకపోతే మీకు ఎవరన్నా మీకు ఇష్టం లేకుండా ఎవరన్నా దాడి చేస్తే వాళ్ళ మీద వెళ్ళి కంప్లైంట్ చేయండి. అంతేగాని అవసరం ఉన్న రోజులు వాడుకొని, అవసరం ఉన్న రోజులు సినిమా ఇండస్ట్రీని వాడుకొని తర్వాత మీరు వదలడం కానీ కరెక్ట్ కాదు. వాళ్ళపైన వెలిగేషన్స్ చేయడం కరెక్ట్ కాదు.
విన్నర్ గారు ఫ్రెండ్స్, ఇప్పుడు మనం రాఖీబాయ్తో మాట్లాడిన తర్వాత తెలిసినటువంటి విషయాలు ఏంటంటే, నిజాలు నిలకడగా తెలుస్తాయి, కానీ ఎవరిని కూడా తొందరపడి జడ్జ్ చేయకండి అని చెప్పి ఆయన చెప్తున్నారు. సో మనం కూడా వేచి చూద్దాం తీర్పు అనేది ఎలా ఉంటుంది, ఏముంటుంది అనేది. Signing off Nagendra.